హాయ్ అండి, hello, welcome to our channel Lakshmi Vishnu. అందరూ ఎలా ఉన్నారు? ఇవాల్టి వీడియోలో అయితే సూపర్ సాఫ్ట్గా ఉండే పొరల పొరల చపాతీని అయితే చూపించబోతున్నానండి. ఇలా ట్రై చేయండి మీరు కూడా తప్పకుండా. చపాతీలు అయితే మార్నింగ్ చేసాము అంటే ఈవినింగ్ వరకు అంతే సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. మీరు కూడా ఇలా నేను చేసినట్లుగా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టాప్ చేసి ఆల్ అని క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే వీడియోని అనేది చూడగలుగుతారు. చూడండి, ఇక్కడ వీడియోలో నేను చూపించినట్లుగా చపాతీలు ఎంత సాఫ్ట్గా ఉన్నాయో నేను రెండు వేలతోటి ఇక్కడ చపాతీని అనేది తుంచుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము. ఇక్కడ నేను ఒక కప్పు గోధుమ పిండిని తీసుకొని అందులోకి రుచికి తగినంత సాల్ట్, అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని కూడా వేసుకొని ఈ ఆయిల్ అలాగే సాల్ట్ మనకి పిండిలో బాగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ పిండిని పట్టుకొని చూసాము అంటే మనకి ముద్దలా రావాలి, విదిలించాము అంటే పొడి పొడిగా రాలుతూ ఉండాలండి. అలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం ఈ పిండిని అనేది తడుపుకోవాలి. ఒకటేసారి వాటర్ అనేది వేయొద్దు. అలా వేసాము అంటే మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది మనకు అర్థం కాదనమాట. కొంచెం కొంచెం వేసుకుంటూ మనం పిండిని అనేది ఫస్ట్ బాగా తడుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి పూరీలా కాకుండా ఇంకొంచెం సాఫ్ట్గా ఉండాలండి. మరీ హార్డ్గా అనిపిస్తే కొద్దిగా వాటర్ని ఈ విధంగా చిలకరించుకొని మరొక్కసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు మనం పిండిని అనేది బాగా నీట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకి చపాతీలు సాఫ్ట్గా వస్తాయా లేదా అనేది ఈ పిండి కలుపుకునే విధానంలోనే ఉంటుంది. బాగా మిక్స్ చేసుకోవాలి ఒక పది నిమిషాల పాటు కంటిన్యూస్గా. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ప్లేట్ పెట్టేసి ఒక గంట పాటు నాననివ్వాలి. అంత టైం లేదు అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ పాటైనా మనకి చపాతీని పిండిని మనం నానబెట్టుకున్నాము అంటే చపాతీలు సాఫ్ట్గా వస్తాయి. తర్వాత కూడా మరొక రెండు నిమిషాలు ఈ విధంగా బాగా పిండిని నీట్ చేసుకున్న తర్వాత మనకి ఇంకే సైజులో కావాలి అంటే ఆ సైజులో మనం పిండి ముద్దని తీసుకోవాలి. ఈ విధంగా ముద్దలుగా చేసుకున్న తర్వాత పొడి పిండి వేసుకొని మనం ఈ విధంగా తిప్పు తిక్కుకోవాలి. వీడియోలో చూపించినట్లుగా మనం చపాతీలను అనేది చపాతీ రేకుతూ తిక్కుకోవాలి. చూడండి, ఈ విధంగా ఎక్కువ ప్రెషర్ పెట్టి మాత్రం రుద్దుకోవద్దండి. లైట్గా పెట్టాము అంటే మనకి ఈజీగానే చపాతీ అనేది రోల్ అవుతుంది. ఈ విధంగా ఒక చపాతీని రుద్దుకున్న తర్వాత ఇప్పుడు రెండో చపాతీ నేను ఇక్కడ పొరల పొరల చపాతీకి ఎలా రుద్దుకోవాలి అనేది చూపిస్తున్నాను. ముందుకంటే కొంచెం పలచగా ఈ విధంగా చపాతీని రుద్దుకున్న తర్వాత చపాతీ మొత్తానికి ఆయిల్ని అప్లై చేసి ఈ విధంగా రెండు ఫోల్డింగ్లు అయితే మనం మడత పెట్టుకోవాలి. ఈ విధంగా మడత పెట్టుకున్న తర్వాత మళ్ళీ పొడిపిండిని చల్లుకుంటూ మనం చపాతీని అనేది లైట్గా ప్రెస్ చేసుకుంటూ మనం తిక్కుకోవాలి. మరీ ఎక్కువగా గట్టిగా నొక్కొద్దు, పై పైనే మనం అనుకున్నాము అంటే సరిపోతుంది. ఎందుకంటే మనం పిండి సాఫ్ట్గానే కలుపుకున్నాం కాబట్టి చపాతీ అనేది ఈజీగానే మనకి రోల్ అవుతుంది. చూడండి, ఈ విధంగా అన్ని చపాతీలని మనం తిక్కుకొని చపాతీ రేకునైతే ఈ విధంగా పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద హై ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో ఉండేటట్లు మనం చూసుకోవాలండి. ఫ్లేమ్ అనేది ఎప్పుడు చపాతీ కాల్చుకునేటప్పుడు ఫ్లేమ్ హై ఫ్లేమ్లో ఉండాలి, రేకు కూడా బాగా కాలుతూ ఉండాలి. ఈ విధంగా చపాతీని ఒకవైపు ఒక పది సెకండ్ల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మరొక సైడ్ తిప్పుకొని మరొక పది సెకండ్లు మనం ఈ విధంగా కాల్చుకున్న తర్వాత చపాతీ పైన ఆయిల్ని అప్లై చేసుకోవాలి. చపాతీ వేసుకున్న వెంటనే మనకి ఆయిల్ని అప్లై చేసాము అంటే మనకి చపాతీ అనేది త్వరగా కాలిపోయి లోపల అనేది పచ్చి పచ్చిగా ఉంటుంది. అలా కాకుండా ముందు కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు ఆయిల్ని అప్లై చేసాము అంటే మనకి చపాతీ అనేది ఎక్కడ పిండి లేకుండా బాగా ఫ్రై అవుతుందండి. ఈ విధంగా తిప్పుకుంటూ చపాతీని కాల్చుకున్నాము అంటే చపాతీ అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా పొరలు పొరల చపాతీని కూడా నేను ఏ విధంగా కాల్చుకోవాలి అనేది ఇక్కడ చూపిస్తున్నానండి. ఒక సైడు ఒక పది సెకండ్లు కాలిన తర్వాత మరొక సైడు తిప్పుకొని మరొక పది సెకండ్లు కాల్చుకున్న తర్వాత ముందు కాల్చుకున్న వైపుకి తిప్పుకొని కొంచెంగా ఆయిల్ని అయితే అప్లై చేస్తున్నాను. మీరు ఆయిల్ వద్దు అనుకుంటే నార్మల్గానైనా కాల్చుకోవచ్చు. ఇక్కడ నేను కొద్దిగా ఆయిల్ వేసి కాలుస్తున్నాను. చపాతీ అయితే బాగా పొంగుతుందండి. ఇలాగే చపాతీలన్నింటినీ కాల్చుకొని మనం చపాతీని హాట్ బాక్స్లో కనుక పెట్టుకున్నాము అంటే చపాతీలు అనేవి సాఫ్ట్గా వస్తాయి. చూడండి, ఇలాగే అన్ని చపాతీలని కాల్చుకొని తీసుకున్నాను. అంతే అండి ఇవాళ వీడియో అయితే అది అదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.